యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఫేస్బుక్ ఓపెన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, ఏ అప్లికేషన్ ఓపెన్ చేసినా Betting, Betting, Betting. ఈ Betting Apps గురించి చాలా వీడియోలు వస్తూ ఉన్నాయి. అది మొత్తం ఒక ట్రెండ్ అయిపోయింది అసలు. దీని గురించి అసలు ఇదేంటిది అనేది నేను ఒక వారం నుంచి దీని గురించి స్టడీ చేసి ఒక మంచి ప్రాపర్ పీడిఎఫ్ని క్రియేట్ చేసి నేను మీ ముంగట తీసుకొచ్చిన. ఈ Betting Apps ఏ రకంగా రన్ అవుతాయి, ఒక 500 రూపాయల నుంచి 5 కోట్ల దాకా స్కామర్స్ ఎట్లా సంపాదిస్తారు అనేది ఈ వీడియోలో నేను పూర్తిగా మీకు చెప్పబోతున్నాను. ఈ వీడియోని ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు, ఎందుకంటే మీకు మంచి ఇన్ఫర్మేషన్ రాబోతుంది. ఈ స్కామర్స్ ఏ రకంగా 500 నుంచి 5 కోట్ల రూపాయలు చాలా ఈజీగా 5 మినిట్స్లోనే సంపాదించేస్తారు, అది మీకు తెలుసా? ఈ వీడియోలో నేను చెప్తాను, మీరు ఫుల్గా చూడండి వీడియో మొత్తం, ఓకేనా? మీకు అందరికి అర్థమైపోతుంది. మీ పిల్లల దగ్గర నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలి. పెద్దవాళ్ళు, ఇంట్లో ఉండే వాళ్ళందరూ మీ పిల్లలే దొంగలు లాంటి వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. మా పిల్లగాడు మంచోడు అని మీరు అనుకుంటారు, ఒక్కసారి చెక్ చేసుకోండి. మీకు తెలియకుండానే మీ పిల్లలు స్కామర్ చేతిలో చిక్కుకపోతారు. అంటే వాళ్ళు చేసే ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీ పిల్లలకి ఎఫెక్ట్ జరుగుతుంది. సో వాళ్ళు దొంగలుగా మారే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, ఓకేనా? దీని గురించి చెప్పే ముందు ఫస్ట్ నా ఒక చిన్న స్టోరీ చెప్తాను మీకు. నేను కూడా బెట్టింగ్ యాప్లో నేను చిక్కుకపోలేదు, నేను ఏమీ ఎఫెక్ట్ కాలేదు. ఒక 100 రూపాయలు పెట్టి 20,000 దాకా నేను సంపాదించిన. కానీ అది బెట్టింగ్ లెక్క అని కాదు, నాకు అప్పుడు తెలియదు. సో దీని స్టోరీ అనేది నేను ఫుల్గా చెప్తాను, చెప్పినాక మీరు అందరూ అర్థం చేసుకోండి నేను ఏం చేసిన అనేది మీకు తెలుస్తుంది. తర్వాత నాకు దాని గురించి తెలిసింది కాబట్టి నేను మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. సో నా ద్వారా నుంచి ఎవ్వరు ఎలాంటి లాస్ కూడా కాలేదు, ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. నేను యూట్యూబ్లో వీడియోలు చేయలేదు, ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోలు చేయలేదు దాని గురించి, అండ్ ఫేస్బుక్లో కూడా చేయలేదు. ఎలాంటి అప్లికేషన్లో కూడా నేను దీనికి సంబంధించిన వీడియోస్ అనేది నేను మొత్తానికి చేయలేదు. ఈ బెట్టింగ్ యాప్ గురించి నేను మొత్తానికి చేయలేదు అసలు, ఓకేనా? మీరు చూసుకోవచ్చు కూడా. అండ్ ఇప్పుడు నేను దీని గురించి టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా సింపుల్గా చెప్తాను చూడండి. ఇప్పుడు స్కామర్స్ ఏం చేస్తారంటే, మనకున్న ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కావచ్చు, లేకుంటే యూట్యూబ్ అకౌంట్ కావచ్చు, లేకుంటే ఇంకా మనకు ఫేస్బుక్ అకౌంట్ అయినా కానీ, లేకుంటే మన నెంబర్స్, మన ఫోన్ నెంబర్స్ ఉంటాయి కదా, ఆ ఫోన్ నెంబర్స్ అయినా కానీ వీటికి మనం అంటే వాళ్ళు కాల్ చేస్తారు అన్నట్టు మనకు. మీరు ఈ బెట్టింగ్ యాప్ కొనుక్కుంటారా, లేకుంటే బెట్టింగ్ యాప్లో మీరు జాయిన్ అవుతారా, మీకు బోనస్ వస్తుంది, ఒక 100 రూపాయల బోనస్ లేకుంటే 500 రూపాయల బోనస్ వస్తుంది అని చెప్పేసి మీకు కాల్స్ వస్తాయి.
అర్థమైందా? కాల్స్ వస్తాయి. ఆ కాల్స్లో ఏంటంటే మీరు ఒక 100 రూపాయలు కడితే సరిపోతుంది, మీకు సమ్ ల్యాక్స్ దాకా మీరు సంపాదించుకోవచ్చు, మీకు ఎలాంటి బర్డెన్ ఉండదు, చాలా అంటే చాలా ఈజీగా మనీ సంపాదించవచ్చు అని చెప్పేసి మీకు ఒక కాల్ వస్తుంది. చాలామంది అరే 100 రూపాయలే కదా పెట్టేద్దాం, 500 కదా పెట్టేద్దాం అని చెప్పేసి అనుకుంటారు. ఫస్ట్ వాళ్ళు ఒకసారి కాల్ చేస్తారు, మనం ఏదైనా పనిలో ఉండి తర్వాత చేయండి అని అన్నా కానీ తర్వాత కూడా మళ్ళీ చేస్తారు, ఒక 2-3 సార్లు చేస్తారు. చేసినాక మనకు అట్రాక్ట్ అయ్యే మాటలు మాట్లాడతారు అన్నట్టు, మనీ ఇట్లా సంపాదించవచ్చు ఇట్లా సంపాదించవచ్చు అని చెప్పేసి వాళ్ళు మనకు డిఫరెంట్ డిఫరెంట్ అట్రాక్ట్ చేసే మాటలు మాట్లాడతారు. సో మనం ఆ ట్రాప్లో పడిపోయి సరే ఒకసారి పెట్టి చూద్దాం తీయ అని చెప్పేసి మనం పెట్టేస్తాం. ఎంత 100 రూపాయలు పెట్టచ్చు, లేకుంటే 500 కూడా పెట్టచ్చు. మనం ఇక 100 రూపాయల నుంచి స్టార్ట్, ఎంత అంటే అంత మనం పెట్టుకోవచ్చు అన్నట్టు. సో వాళ్ళు ఒక 100 రూపాయలు వేసేటట్టు చేస్తారు. చేసినాక అప్పుడు మనం ఏమవుతుంది, అరే 100 రూపాయలు కదా అని వేసేస్తాం. వేసేసినాక Betting స్టార్ట్ చేస్తాం. ఆ రకంగా ఉంటుంది అన్నట్టు. సో నాకు కూడా కాల్ వచ్చింది అట్లా. అట్లా వచ్చినప్పుడు నేను ఏం చేసిన అంటే అప్పుడు సరే జాయిన్ అవుదామని జాయిన్ అయిపోయినా. జాయిన్ అయిపోయినాక ఇక అది టెలిగ్రామ్లోకి వెళ్ళిపోవాలి అంటే వాళ్ళు ఒక లింక్ పంపిస్తారు మనకు. ఆ లింక్ పంపించినాక వాట్సాప్లో పంపించినాక దాన్ని క్లిక్ చేస్తే టెలిగ్రామ్లోకి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయినాక ఆ గ్రూప్లో మీరు జాయిన్ కాండి అని చెప్పేసి మనకు చెప్తారు అన్నట్టు. చెప్పినాక ఆ గ్రూప్లో జాయిన్ అవుతాం. జాయిన్ అయినాక కలర్ అని చెప్పేసి ఒక కొన్ని కలర్స్ ఉంటాయి అన్నట్టు, ఒక 4-5 కలర్స్ అట్లా ఉంటాయి. ఆ కలర్స్లో మనం చేయాలి అంటే మనకు నాలెడ్జ్ ఏముండదు దాని మీద, అది మొత్తం సిస్టమ్ వర్కే. దాని గురించి నేను లాస్ట్ చెప్తాను మీకు. మీరు పూర్తిగా చూడండి, మొత్తం వీడియో అంతా పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. కలర్ అంటే మనకు సమ్ కలర్స్ ఉంటాయి అన్నట్టు. ఆ కలర్స్లో ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఒక రన్ టైం నడుస్తుంది అన్నట్టు. సపోజ్ చిన్న రన్ టైం అనేది ఇక్కడ ఉంటుంది. ఎంత నుంచి మీకు ఒక టూ మినిట్స్ టు ఒక అంటే 1 మినిట్ నుంచి ఒక 3 మినిట్స్ దాకా మనకు టైం ఇస్తారు అన్నట్టు. ఆ టైం లోపు మనం ఒక కలర్ని సెలెక్ట్ చేసి పెట్టుకోవాలి. ఈ కలరు విన్ అవుతుంది, ఈ కలరు విన్ అవుతుంది, ఈ కలర్ విన్ అవుతుంది అని చెప్పేసి మనం సెలెక్ట్ చేసి పెట్టేసుకుంటే ఈ టైం అయిపోయేలోపు మనం సెలెక్ట్ చేసి పెట్టుకోవాలి. 10 సెకండ్స్ ఉందనంగా లాస్ట్ ఫైనల్ సెలెక్షన్ అన్నట్టు అది, ఓకేనా. దానికంటే ముందు ఉన్న 2 మినిట్స్ మొత్తం కంప్లీట్గా మనం సెలెక్ట్ చేసే ఛాన్స్ అన్నట్టు అది, ఓకేనా. దాంట్లో ఆ 2 మినిట్స్లో 10 సెకండ్స్ వచ్చేలోపు మనం సెలెక్ట్ చేసుకొని పెట్టాలి. పెట్టినాక అప్పుడు నెక్స్ట్ ఏముంటుందంటే ఆ 10 సెకండ్స్లో వాళ్ళు మనకు రిజల్ట్ ఇస్తారు అన్నట్టు.
ఈ విన్ అయినరా కాలేదా అని చెప్పేసి రిజల్ట్ వస్తుంది. వచ్చినాక ఏమవుతుందంటే అప్పుడు మనం విన్ అవుతాం. అంటే ఫస్ట్ ఫస్ట్ మనం ఎప్పటికీ ఓడిపోగొట్టారు అన్నట్టు, అంటే ఓడిపోయేటట్టు చెయ్యరు. మనం కంపల్సరీగా 99% విన్ అయిపోతాం, అందరూ విన్ అవుతారు. సో మనకు మనీ వచ్చినాయని మనం అనుకుంటాం, మనీ వచ్చేస్తాయి, దాన్ని విత్డ్రా కూడా చేసుకోవచ్చు, ఆ ఆప్షన్ కూడా ఇస్తారు అన్నట్టు. అప్పుడు ఆప్షన్ ఇస్తారు. ఇచ్చినాక నేను అట్లనే చేసుకున్నా, విన్ అయిపోయినా, నేనేదో సాధించిన అని చెప్పేసి నాకు అంత ఫీలింగ్ వచ్చేసింది. మనీ వచ్చినాయని చెప్పేసి విత్డ్రా చేసేసుకున్నాను. ట్రై చేసిన, వచ్చిందా రాలేదని ట్రై చేసినాక వచ్చేసినాయి. వచ్చేసినాక అరే ఇదేదో బాగుందని చెప్పేసి ఇక మళ్ళీ ఇంకో కొన్ని మనీ పెట్టేసి అట్లనే ఆడినాక ఒక 1000 రూపాయల దాకా మంచిగా వచ్చినాయి మనకు. వచ్చేసినాక ఇక ఏం చెప్పారంటే వాళ్ళు, నువ్వు ఒక గ్రూప్ క్రియేట్ చేసుకో, గ్రూప్లోకి అందరినీ మీ ఫ్రెండ్స్ అందరినీ రమ్మని దాళ్ళకి అని చెప్పేసి చెప్పాను. చెప్తే నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఆ ఫ్రెండ్స్ జాయిన్ చేసుకోవాలని అట్లా అనుకున్నా, వస్తున్నాయి కదా మనీ అని చెప్పేసి అనుకున్నాక నెక్స్ట్ ఏం చేసినామంటే, ఇప్పుడు ఫస్ట్ ఒకటి చెప్తాను, ఇట్లా రావాలని చెప్పేసి ఇట్లా టెలిగ్రామ్లోకి అందరినీ రావాలని చెప్పేసి వాళ్ళు ఫస్ట్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఇన్ఫ్లుయెన్స్ చేసి మనం ఫ్రెండ్స్ని అందరినీ దానిలోకి వచ్చేటట్టు చేస్తారు అన్నట్టు. చేసినాక ఇప్పుడు చూడండి, నేనే మా ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేస్తే వాళ్ళు నన్ను నమ్మి వస్తారు అన్నట్టు. అట్లా కొంతమంది కాల్ చేసి వాళ్ళని కూడా ఇట్లా ఫ్రెండ్స్ని రమ్మని చెప్పేసి మనకు పైసలు వచ్చినట్టు చూపించి అట్లా వాళ్ళు టెలిగ్రామ్లోకి వచ్చేటట్టు చేస్తారు అన్నట్టు. చేసినాక నేను ఇన్వైట్ చేసినాక చాలామంది జాయిన్ అయినారు. ఒక దాదాపు నా సైడ్ నుంచి ఒక 500 దాకా జాయిన్ అయిపోయారు. జాయిన్ అయిపోయినాక వాళ్ళందరూ ఆడుతుర్రు. కొంతమందికి మంచిగా బాగానే మనీ వచ్చినాయి, కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి పోయినాయి. పోయిన అమౌంట్ ఇట్లా పోతున్నాయి ఇట్లా వస్తున్నాయి అని నాకు కొంచెం తెలిసింది, చెప్పారు ఇట్లా పోతున్నాయి పోతున్నాయి అని అన్నారు. అన్నాక అరే మరి పోతున్నాయా మనీ అని చెప్పేసి, మరి వస్తున్నాయి కదా ఇది ఎందుకు పోతున్నాయి అని చెప్పేసి నాకు కొంచెం అనుమానం వచ్చింది. అనుమానం వచ్చినాక దాని గురించి కొంచెం తెలుసుకున్నా, అంటే దీని గురించి తెలియదు కదా. సో ఇది మళ్ళా ఇదేంటిది ప్లే స్టోర్లో చూస్తేనేమో అవైలబుల్ లేదు, ప్లే స్టోర్లో అవైలబుల్ లేదు, ఇది మొత్తం స్కామ్ అని చెప్పేసి నాకు యూట్యూబ్లో తెలిసింది. టోటల్ స్కామ్ ఉంటుంది, ఇవన్నీ ఇసొంటివి ఉంటాయని చెప్పేసి నాకు అప్పట్లో చాలా రోజుల కింద నుంచే తెలుసు అన్నట్టు, ఒక 5 to 6 years బ్యాకే ఇసొంటివి జరిగినాయి. సో నేను ఇదంతా చెప్పేది ఇప్పటిది కాదు, 5 to 6 years back నేను చెప్పేది.
సో అప్పుడు ఏమైందంటే నాకు ఒక అంటే నేను జాయిన్ చేసినందుకు నాకు అమౌంట్ వస్తాయి, నేను చెప్పడం మర్చిపోయినా. ఎవరినైనా జాయిన్ చేసిన అనుకో రిఫరల్తోని నాకు అమౌంట్ వస్తూ ఉంటాయి. వాళ్ళు ఓడిపోయిన కొద్దీ నాకు అమౌంట్ అనేది నా వ్యాలెట్లో యాడ్ అవుతాయి అన్నట్టు. నా వ్యాలెట్లో మనీ యాడ్ అవుతూ ఉన్నాయి, నాకు మనీ గ్రోత్ అయింది. నేను ఏం ఆడలేదు, నేను జస్ట్ జాయిన్ చేసినా ఊకున్నాక వాళ్ళు ఆడిన కొద్దీ ఆడిన కొద్దీ నాకు మనీ యాడ్ అవుతుంది. అంటే నాకేమైందంటే వీళ్ళు గెలిస్తే నాకు మనీ వస్తున్నాయి కావచ్చు నేను అనుకున్నా, గెలిస్తేనే మనీ వస్తున్నాయని అనుకున్నా. తర్వాత నాకు కొన్ని కంప్లైంట్స్ వచ్చిన కొద్దీ నాకు అర్థమవుతుంది, అంటే మీరు ఓడిపోతే నాకు మనీ వస్తున్నాయా అని చెప్పేసి నాకు అప్పుడు అనిపించింది. అనిపించినాక నాకు ఇక నాకు మంచి అనిపించలే, అరే ఇంతమంది నన్ను నమ్ముకొని వచ్చారు వీళ్ళకు, నేనే వాళ్ళని ఇన్వైట్ చేసిన, నా త్రూ అంటే నా త్రూ లింకుతోనే నేను వాళ్ళని ఇన్వైట్ చేసిన, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి నాకు అనిపించే నేను ఏం చేసిన అంటే నాకు వచ్చిన అమౌంట్ రిటర్న్ ఎంతమంది ఉన్నారో అంతమందికి నేను కొట్టేసిన, అందరికీ 20,000 అమౌంట్ అందరికీ కొట్టేసిన. ఒక్కొక్కరికి ఎంత ఎంత అంటే సగం సగం అమౌంట్ అందరికీ ప్రాపర్గా. నేను అడగలే నీకు ఇంత అమౌంట్ పోయినా, నీకు ఇంత అమౌంట్ పోయినా, ఎందుకంటే నా దగ్గర వచ్చిన అమౌంటే నేను వాళ్ళకి అందరికీ షేర్ చేసేసిన, ఎంత ఒక్కొక్కరికి ఇంత ఇంత అమౌంట్ అని. సో ఇలాంటి స్కామ్లు అనేటివి జరుగుతాయి. ఆ స్కామ్ను తెలుసుకొని మనం చేసిన తప్పుని తెలుసుకొని వాళ్ళకు మనం ఎంత లాభం వచ్చిందో ఆ అమౌంట్ అనేది వాళ్ళకి ఇచ్చేయాలి, మన దగ్గర పెట్టుకోవద్దు అసలు సొమ్ము. సో నేను వాళ్ళందరికీ షేర్ చేసిన కాబట్టి నేను ఇప్పుడు మనశ్శాంతిగా ఉన్నా. ఇంత బర్డెన్ పెట్టుకొని నేను ఇప్పుడు పబ్లిక్లో వైరల్ అయ్యి పబ్లిక్లో తిట్లు పడి ఇలాంటి వీడియోలు Betting Apps గురించి చెప్పి కోట్ల కోట్ల పైసలు సంపాదించి ఇటువంటి తిట్లు తినడం మంచిది కాదు. సో నేను అప్పుడు జాగ్రత్త పడి నేను మనీ ఇచ్చేసి చేసిన తప్పే అని తెలుసుకొని అప్పుడు నేను విత్డ్రా అయిపోయిన చేసిండ్రా, అది నాకు లక్ అయింది. సో నేను ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే ఇప్పుడున్న బెట్టింగ్ యాప్ ఇప్పుడు చెప్పిందంతా నాది, అంటే నాకు జరిగింది, నేను మీ అందరికీ చెప్పేసాను. సో ఇంకా వివరంగా చెప్పచ్చు, ఇంకా చాలా అంటే చాలా వివరంగా చెప్పచ్చు, బట్ నేను మొత్తం చెప్పాల్సిన అవసరం లేదు మాకు, మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి అట్లా అనుకున్నా. సో ఇప్పుడు చెప్తాను Betting యాప్ స్కామ్ ఎట్లుంటుంది అనేది వినండి జాగ్రత్తగా. బెట్టింగ్ యాప్ స్కామర్స్ ఎట్లా అంటే వాళ్ళు ఒక 100 500తోని మీరు మీకు బోనస్గా ఇస్తామని చెప్పేసి మీకు కాల్స్ కానీ అట్లా ఏమన్నా చేస్తారు, మెసేజ్లు కానీ అట్లా వాట్సాప్లో కానీ అట్లా చేస్తారు. చేసినప్పుడు కొంతమంది చూసి దానికి కాంటాక్ట్ అవుతారు.
కాంటాక్ట్ అయినాక నేను కూడా Betting ఆడతా, నాకు మనీ వస్తాయి కదా అని చెప్పేసి వాళ్ళు ప్రాపర్గా, మీరు గుర్తుపెట్టుకొని ప్రాపర్గా మంచిగా నీట్గా టెక్స్ట్ రాస్తారు అన్నట్టు. అది చదివినాక మనకు అమౌంట్ వస్తాయి కావచ్చు అని మనం డిసైడ్ అయిపోతాం. ఎందుకంటే పని పాట ఏమీ లేని వాళ్ళే ఈ బెట్టింగ్ యాప్లో ఉంటారు అన్నట్టు. బాగా పైసలు సంపాదించే వాళ్ళు ఈ బెట్టింగ్ యాప్ని పట్టించుకోరు. పని పాట లేని వాళ్ళే ఈ బెట్టింగ్ యాప్లకు వస్తారు, వచ్చి పైసలన్నీ పోగొట్టుకుంటారు. ఇప్పుడు చూడండి, మనకు అంత ప్రాపర్గా టెక్స్ట్ మంచిగా రాస్తారు కదా, చూసిన వెంటనే మనం అట్రాక్ట్ అయిపోయి దానికి జాయిన్ అయిపోతాం. జాయిన్ అయిపోయినాక మనం జస్ట్ ఇట్లా రిజిస్టర్ అయిపోయి దానిలో ఉండే వారికే మనకు అమౌంట్ మంచిగా చూపిస్తుంది. 150 రూపీస్, 500 రూపీస్ ఇట్లా వచ్చేసినాయి అని చెప్పేసి చూపిస్తుంది. చూపించినాక దాంతో మనం Betting ఆడాలి. అంటే గేమ్స్ ఉంటాయి కొన్ని, ఆ గేమ్స్ ఆడాలి. ఆడినాక మనం గెలిచినాం అనుకుంటాం. మనకు చూడంగానే ఇట్లా ఇట్లా అనగానే ఆ చిన్న చిన్నవి, అంటే స్టార్టింగ్ ఎట్లుంటుంది, చాలా ఈజీగా ఉంటుంది గేమ్, ఈజీగా ఉంటుంది, మనకు మనీ వచ్చినాయి అని మనం అనుకుంటాం. అనుకొని గెలుస్తాం. గెలిచినాక అప్పుడు 1000 రూపాయలు కనబడతాయి. అక్కడ పైన 500 ఉంది కదా, ఆ 500 ప్లేస్లో 1000 రూపాయలు కనబడతాయి, 1000 రూపీస్ కనబడతాయి. ఓ మనం గెలిచినాం, విన్ అయిపోయినాం, యా లక్కీ అని చెప్పేసి అనుకుంటాం. దాన్ని ఇట్లా క్లిక్ చేసి విత్డ్రా కొడతాం, వస్తాయి అమౌంట్ వస్తాయి, వచ్చినాయి కదా అని అనుకుంటాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ స్కామ్ ఇక్కడనే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. వస్తాయి అమౌంట్ వస్తాయి. ఒక్కసారి మనకు 500 మన చేతిలో వాడేవారికి ఎయ్ సంపాదించిండ్రా, కాలు మీద కాలు వేసుకుందాం అని చెప్పేసి అనుకుంటారు, ఇక గొప్ప ఫీల్ అయిపోతారు. ఇప్పుడు చూడండి స్కామ్ ఎట్లా ఉంటుందో. 500 పెట్టారు కదా, 500 విత్డ్రా అయినాయి. మళ్ళీ ఆ 500 మళ్ళీ రప్పించుకుందాం అని అనుకుంటారు, అంటే మళ్ళీ పెడతారు 500. ఇదే 500 ఇప్పుడు మనం విత్డ్రా చేసినవి ఉన్నాయి కదా, అదే అమౌంట్ ఈరోజో లేకుంటే రేపు మళ్ళీ యాడ్ చేస్తారు అమౌంట్. అదే 500 మళ్ళీ పోయి అక్కడనే ఉంటాయి. అర్థమైందా స్కామ్? మళ్ళీ ఈ 500 పోయి అక్కడనే ఉంటాయి. 500 పోయి అక్కడ ఉన్నాక పెట్టినాం, మళ్ళీ గేమ్ ఆడతాం, మళ్ళీ 500 వచ్చినాయని విత్డ్రా చేయడు, అస్సలు చేయడు. మీరు ఆ అమౌంట్ అక్కడనే ఉంచితే, మీ అమౌంట్ విత్డ్రా చేయకుండా అక్కడనే ఉంచితే మీకు ఇంకో కొంచెం ఎక్కువ అమౌంట్ వస్తాయని వాళ్ళు ఒక స్కామ్ లెక్క మంచి ఒకటి పెడతారు అన్నట్టు. మనకేంటి నోటీస్ అంటారు దాన్ని. ఒక నోటీస్ అంటే మనకు బెల్ ఐకాన్ లెక్క ఇట్లా కనబడతాయి, బెల్ సింబల్ అంటే మెసేజ్ అనుకోండి, నోటీస్. ఆ నోటీస్లో వివరంగా రాసి పెడతారు మంచిగా నీట్గా. ఆహా అంటే అమౌంట్ అట్లనే వస్తే మనకు ఎక్కువ అమౌంట్ వస్తాయా? సపోజ్ ఎగ్జాంపుల్ మీకు చెప్తా, 500కి మనం Betting ఆడినాం, ఒక 100 రూపాయలు Betting ఆడినాం, ఆడితే మనం గెలిస్తే ఇంకొక 100 ఎక్కువ వస్తాయి అన్నట్టు. అదే మనీ అక్కడ పెట్టినాం అనుకో, 100కు ఇంకొక 20 రూపాయలు 30 రూపాయలు ఎక్కువ వస్తాయని అట్లా పెడతారు.
పెట్టినాక మనం Betting ఆడతాం. ఆడినాక ఒక 1000 వస్తాయి, 2000 వస్తాయి, 10,000 దాకా వస్తాయి. వచ్చినాక ఒక 10,000 అయినాక మనం విత్డ్రా చేద్దాం ఇప్పుడే చిన్న చిన్న అమౌంట్లతో ఎందుకు విత్డ్రా చేస్తాడు అని చెప్పేసి 10,000 అమౌంట్ దాకా వచ్చినాక తర్వాత దాన్ని క్లిక్ చేసి విత్డ్రా అని కొట్టినాం అనుకో, విత్డ్రా అని కొడితే మీ లిమిట్ ఇంత కాదు, ఇంకో కొంచెం ఎక్కువ రావాలి లిమిట్, మీరు కొంత మనీ యాడ్ చేసుకోండి, యాడ్ చేసుకున్నాక ఇంకో ఒక గేమ్ ఆడండి, ఆడినాక మీకు విత్డ్రా వస్తాయి అని చెప్పేసి అంటారు. అదేంది విత్డ్రా అట్లా ఎట్లా అని చెప్పేసి అనుకొని ఆలోచిస్తారు, కస్టమర్ కేర్కి ఫోన్ చేస్తారు, అంటే మెసేజ్ చేస్తారు. చేసినాక వాళ్ళు చెప్తారు అన్నట్టు, సార్ నిజమే మీరు అమౌంట్ రావాలనుకుంటే మీరు కొంత అమౌంట్ యాడ్ చేసుకొని Betting ఆడాలి, ఆడితే ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి మీరు వెళ్ళిపోతారు, వెళ్ళిపోయినాక మీకు విత్డ్రా వచ్చేస్తాయి అని చెప్పేసి అంటారు. అన్నాక ఓహో అంతేనా సరే అని చెప్పేసి ఇంకో కొంత అమౌంట్ మళ్ళీ యాడ్ చేస్తారు. యాడ్ చేసినాక ఆ అమౌంట్ అక్కడనే ఉంటే ఉన్నాక మళ్ళీ గేమ్ ఆడతారు, ఓడిపోతారు. ఆ గేమ్ గెలిచే గేమ్ని ఓడిపోతారు, మనీ యాడ్ చేసిన వెంటనే ఓడిపోతారు. ఓడిపోయినాక ఇప్పుడు ఆ 10,000కు ఇంకా పైకి పోలేడు, ఇక మీరు గుర్తుపెట్టుకోండి, పైకి పోలేడు. ఈ 10,000కి ఇటే ఉంటాడు, ఇటే ఉంటాడు, ఓడిపోతాడు. మళ్ళీ గేమ్ ఆడాలి, మళ్ళీ ఇదేంటిది 10,000 నుంచి దగ్గర దాకా వస్తారు, 5,000 దాకా వస్తారు. వచ్చేసినాక మళ్ళీ ఒకసారి విన్ చేస్తారు, కావాలని విన్ చేస్తారు. చేసినాక మళ్ళీ కొంత అమౌంట్ వస్తాయి. వచ్చినాక దీనిలోనే రొటేట్ చేస్తూ ఉంటాడు, రొటేట్ చేస్తూ ఉంటాడు, మనీ యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా, అర్థమైందా? ఈ రకంగా మనల్ని పిచ్చోళ్ళని చేస్తారు. అక్కడ పిచ్చోళ్ళని చేసి పైసలన్నీ సంపాదిస్తారు. ఇప్పుడు చూడండి, ఈ 500 1000 రూపాయలకి అయిపోయిందా, చిన్న అమౌంటే కదా, ఏముందల్లా అని చెప్పేసి అనుకుంటారు కదా. 500 ఇప్పుడు 1,00,000 మంది ఉన్నారు, 1,00,000 మంది 500 పెడితే ఎంత అవుతుంది చెప్పండి? 1,00,000 మంది 500 పెడితే 5 కోట్ల రూపాయలు అవుతాయి. అర్థమైందా? ఆ 1,00,000 మంది 500 పెడితే 5 కోట్ల రూపాయలు అవుతాయి. అంటే ఒక్కొక్కళ్ళు ఎంత అమౌంట్ పెట్టి ఉండాలి? 500 పెడతారా, 1000 రూపాయలు పెడతారు, 2000 పెడతారు, 10,000 కూడా పెడతారు. అంటే స్కామర్కి ఎంత అమౌంట్ వచ్చినాయి చెప్పేది అర్థమవుతుంది కదా? ఒకసారి మీరే లెక్క వేసుకోండి, మీకు అర్థమైపోతుంది. ఇది ఎంత పెద్ద మాఫియా అంటే స్కామర్స్ చాలా ఇయర్స్ నుంచి స్కామ్ జరుగుతుంది. నేను దీని గురించి వీడియోస్ చేద్దాం అనుకున్నా కానీ ఈ విషయాలు బయటికి చెప్పి అవసరం లేని పోరగాళ్ళను కూడా మళ్ళీ దీళ్ళకి తెచ్చినట్టు అవుతుంది అని చెప్పేసి సైలెంట్గా ఉన్నా. సో చెయ్యాల్సింది కానీ చేయలేదు.
ఇప్పుడు ఈ స్కామ్ అనేది ఆగిపోతుందా ఆగిపోదా అని అనుకుంటే ఆగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి, ఆగిపోకుండా ఉండే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. ఎట్లా ఆగిపోవాలి అని అంటే ఫస్ట్ గవర్నమెంట్ ఆగాలి. ఈ బెట్లు ఇవన్నీ గవర్నమెంటే ప్రమోట్ చేస్తుంది. ఈ తుక్లగ్గాలు వీళ్ళంతా ఎంత, ఈ ఇన్ఫ్లుయెన్సర్స్, ఈ సినిమా హీరోలు, ఈ తుక్లగ్గాలు వీళ్ళంతా ఏముంది, గవర్నమెంట్ ఫస్ట్ ఆపాలి. ఐఏఎస్లు ఐపీఎస్లు వీళ్ళంతా బెట్టింగ్లో ఉన్నారు, ప్రమోట్ చేస్తున్నారు. ఈ రైల్వే ఉంది కదా, దాని మీద కూడా పోస్టర్లు అతికిచ్చారు. ఇప్పుడు ఐపీఎల్లో కూడా Betting Apps గురించి ప్రమోట్ చేస్తున్నారు. ఇట్లా ఉంది తెలంగాణలో. ఈ స్కామ్ గురించి మీకు చెప్పాలంటే చాలా పెద్ద పీడిఎఫ్ ఉంది, నేను చూపిస్తాను మీకు, చూడండి. ఒక పెద్ద పీడిఎఫ్ని నేను రెడీ చేసిన, చూడండి. ఇది ఒక పెద్ద పీడిఎఫ్ని నేను రెడీ చేసిన. ఈ పీడిఎఫ్లో చాలా డీటెయిల్గా నేను రాసి పెట్టడం జరిగింది. మొత్తం దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసిన అన్నట్టు టోటల్గా. మీ అందరికీ ఈ స్కామ్ గురించి అర్థమైంది అనుకుంటా. నేను ఒకటి స్టార్టింగ్లో చెప్పిన, మీ ఇంట్లో ఉండే పిల్లలే దొంగలు అని చెప్పేసి అన్న చూసిన, అది అందరు అట్లా ఉండరు, కొంతమంది మాత్రమే అట్లా పైసలు సంపాదించాలని చెప్పేసి డాడీ వ్యాలెట్లోకి వెళ్ళి తీసుకోవడం అని, లేకుంటే క్రెడిట్ కార్డు ఉంటుంది కదా దాన్ని గీకడం కానీ, దానికెళ్ళే గీకకపోయినా కానీ దానికెళ్ళి బెట్టింగ్ యాప్లో ఎంటర్ చేసి అమౌంట్ ఇంత అని చెప్పేసి కొట్టేయడం కానీ, అసలు ఒక్కసారి అమౌంట్ కొట్టిర్రు అనుకోండి, చూడండి ఒక క్రెడిట్ కార్డులోకి వెళ్ళి టైప్ చేసి ఐడి నెంబరు కొట్టేసి కింద సివివి ఉంటుంది కదా అది కొట్టేయడం కానీ అసొంటివి చేస్తే వాళ్ళకి తెలిసిపోతుంది, మొత్తం కంప్లీట్గా తెలిసిపోతుంది. మీరు 100 రూపాయలు ఇద్దాం అనుకుంటారు, వాళ్ళు ఉన్నాయన్నీ మొత్తం ఊడ్చేస్తారు. గుర్తుపెట్టుకోండి, ఉన్నాయి మొత్తం ఊడ్చేస్తారు. ఇక వాళ్ళు ఏముండే మీరు అప్పులపాలు అయిపోతారు. గుర్తుపెట్టుకోండి, పిల్లల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా అమౌంట్ పోతున్నాయి, స్కామర్స్ మొత్తం కాజేస్తున్నారు, లాస్ట్కు ఉరేసుకోవడమే అంతే, అట్లా జరుగుతుంది. సో చాలా జాగ్రత్తగా ఉండండి నేను చెప్తున్నాను. ఇంకా ఈ Betting Apps గురించి ఇంకా ఇన్ఫర్మేషన్స్ ముందు ముందు తీసుకొస్తాను వీడియోలో, ఎలాంటి వాళ్ళు ఎట్లా స్కామ్ చేసినారు, తర్వాత ఇంకా చాలామంది ఉన్నారు. సో నెక్స్ట్ వీడియోస్లో నేను ఇంకా చాలా డెప్త్గా నేను దీని గురించి తెలుసుకొని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇలాంటి ప్రమోట్ చేసే యూట్యూబర్స్ని అస్సలు నమ్మకండి, ఓకేనా. ఇప్పుడు వాళ్ళందరూ కొన్ని కోట్ల పైసలు తీసుకొని ఇప్పుడు సారీ అని చెప్తున్నారు.
చాలా తప్పు కదా. నాకు ఆ అవకాశం వచ్చినా కానీ నేను తీసుకోలేదు. నేను ఇప్పుడు చిన్న యూట్యూబర్ని, నా ఈ ఒక్క ఛానల్ ఉంది అనుకుంటున్నాను, నాకు చాలా ఛానల్స్ ఉన్నాయి. నేను యూట్యూబ్ నుంచి ఎప్పుడు ప్రమోట్ చేయలేదు, యూట్యూబ్ నుంచి చేయలేదు. నాకు వచ్చిన మెసేజ్తోని నేను అది చూసి తర్వాత నేను దాన్ని రిజిస్టర్ చేసుకొని అప్పుడు కొంతమందికి నేను సజెస్ట్ చేసిన తర్వాత ఇటువంటి ప్రాబ్లం ఉందని చెప్పేసి నేను దాన్ని మళ్ళీ అప్పటికి అప్పటిదే తీసేసిన అన్నట్టు. అది చిన్న చిన్న అమౌంట్ లాస్ అయిననే నేను తీసేసిన, పెద్ద పెద్ద అమౌంట్ కూడా కాదు. అది మీరు అనుకుంటారు కొంతమంది దానిని అప్పు పాలైపోయి చచ్చిపోయారు కావచ్చు అని చెప్పేసి మీరు అనుకుంటారు. అసంటి అయితే ఎలాంటి ప్రాబ్లం మా దగ్గరికి రాలేదు, ఓకేనా? అలాంటి ప్రాబ్లం నాకు రాలేదు. నువ్వు చేయబట్టి ఇంత అయింది అని చెప్పేసి ఎవరు అనలేదు. దీని గురించి నేను వాళ్ళకి వివరంగా చెప్పినా కాబట్టి వాళ్ళు అర్థం చేసుకొని ఊకున్నారు. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటే, ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you very much and bye.